అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వేసవి కాలం వస్తే చాలండి, మన ఫ్రిడ్జ్లు ఎండవేడికి తట్టుకోలేక కూలింగ్ని తగ్గించేస్తాయి. ఐస్ గడ్డ కట్టడానికి గంటల కొద్ది టైం తీసుకుంటాయి. మరి ఈ సమస్యలన్నిటికీ ఒక పవర్ఫుల్ ఇండియన్ బ్రాండ్ దగ్గర సూపర్ సొల్యూషన్ ఉంది. ఈరోజు మనం చూడబోయేది 2026లో వచ్చిన latest model Godrej 185 litre 5 star single door refrigerator. ఇందులో కేవలం కూలింగ్ మాత్రమే కాదు, టర్బో కూలింగ్ టెక్నాలజీ ఉంది. ఈ రాయల్ మిస్టేక్ ఫైన్ కలర్ మీ కిచెన్కి చాలా అందంగా మారుస్తుంది. మరియు దీని డీటెయిల్స్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది 5 స్టార్ రేటెడ్ ఫ్రిడ్జ్, అంటే కరెంట్ బిల్లు రాదు. మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రోజుకి ఒక బల్బ్ వెలిగించ తక్కువగా కరెంట్ అనేది పనిచేస్తుంది. కానీ దీని అసలైన స్పెషాలిటీ టర్బో కూలింగ్ టెక్నాలజీ. సాధారణ ఫ్రిడ్జ్లలో పోలిస్తే ఇది 20% వేగంగా ఐస్ని తయారు చేస్తుంది మరియు బాటిల్స్ని చాలా త్వరగా చల్లబరుస్తుంది. వాటర్ బాటిల్స్ మీరు ఆఫీస్ నుంచి రాగానే చల్లటి నీళ్లు కావాలన్నా, గెస్ట్లు వచ్చినప్పుడు ఇప్పుడు ఐస్ కావాలన్నా ఇది రాకెట్ వేగంతో పనిచేస్తుంది. ఇప్పుడు బయట నుండి మీరు ఏమైనా కూల్ డ్రింక్స్ తీసుకొచ్చినా దీంట్లో పెట్టగానే వెంటనే కూల్ చేసేస్తుంది. మనం వీకెండ్ వారం మొత్తానికి సరిపడా కూరగాయల్ని తెస్తుంటాం, కానీ అవి సర్దడానికి ఫ్రిడ్జ్లో ప్లేస్ కూడా సరిపోదు. కానీ ఈ సమస్యకి గోద్రేజ్ ఒక జాంబో వెజిటేబుల్ ట్రైన్ ఇచ్చింది. ఈ సెగ్మెంట్లో అతి పెద్ద వెజిటేబుల్ బాక్స్లలో ఒకటిగా ఉంది. ఎవరైతే ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో ఉన్న సెల్ఫ్ చాలా వెడల్పుగా ఉంటాయి, లార్జ్ సెల్ఫ్స్. దీనివల్ల మీరు పెద్ద గిన్నెలను టిఫిన్ బాక్స్లను ఇబ్బంది లేకుండా సర్దుకోవచ్చు. ఇక డోర్ విషయానికి వస్తే ఇందులో పెద్ద 2.25 లీటర్ల బాటిల్స్ని కూడా మీరు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద థమ్స్అప్ బాటిల్స్, స్ప్రైట్ బాటిల్స్, ఇంకా మజా బాటిల్స్ని. గోద్రేజ్ అంటేనే మనికా కుమారి పేరు. ఇందులో ఉన్న సెల్ఫ్స్ అన్ని టోంక్డ్ గ్లాస్తో తయారయ్యాయి. ఇవి ఒక 150 కేజీస్ల బరువుని కూడా మోయగలిగే కెపాసిటీ దీనికి ఉంది. ఇంకా ఫినిషింగ్ దీని సొంతం. ఇప్పుడు బిర్యానీ గిన్నెలు, పెద్ద వాటర్ బాటిల్స్ పెట్టుకున్నా అసలు దీనికి ఎలాంటి డ్యామేజ్ జరగదు. దీని మైస్టిక్ వెయింట్ కలర్ గురించి చెప్పాలంటే ఇది చాలా ప్రీమియంగా మోడర్న్గా ఉంటుంది. వేలు ముద్రలు కూడా పడకుండా ఫింగర్ ప్రింట్ రెసిస్టెంట్ ఉండే ఫినిషింగ్ దీని సొంతం. ఇంకా స్టెబిలైజేషన్ ఫ్రీ ఆపరేషన్.
వల్ల మీ ఫ్రిడ్జ్ వోల్టేజ్ని హెచ్చు తగ్గులు ఉన్నా సేఫ్గా ఉంచుతుంది. ఎలాంటి స్టెబిలైజర్ అవసరం లేదు. ఇంకా ఫ్రెండ్స్, 185 లీటర్ల capacity, turbo cooling speed, jumbo vegetable tray, 5 star power saving. ఒక చిన్న కుటుంబానికి లేదా బ్యాచిలర్స్కి ఇంతకన్నా బెస్ట్ ఫ్రిడ్జ్ మరొకటి ఉండదు 15,000 రేంజ్లో. గోద్రేజ్ అనేది విదేశీయ బ్రాండ్ కాబట్టి సర్వీస్ విషయంలో మీకు ఎలాంటి ఢోకా ఉండదు. దీని బెస్ట్ బై లింక్ కోసం ఇప్పుడే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఈ అఫిలియేట్ లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా కార్ట్లో పెట్టుకోండి. మీకు కావాల్సినప్పుడు కొనుగోలు చేయండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా 2 రోజుల్లో క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీ ఇంటికే డెలివరీ చేస్తారు. ఇంకా గొప్ప వారంటీని పొందండి. ఇంకా పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఎవరైతే ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఈ వీడియోకి ఒక్క లైక్ వేసుకోండి. నెక్స్ట్ మంచి టెక్ గ్యాడ్జెట్ రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాం.